హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. చాలా రోజులైతే అయింది మనం వీడియోలు అప్లోడ్ చేయడం అయితే లేదు. ఎందుకంటే మా ఊరు చుట్టుపక్కల నుండి ఎక్కువ రెగ్యులర్గా ఉల్లిపాయలు చెన్నైకి అయితే తీసుకుని వెళ్తూ ఉంటాం. ఆల్రెడీ మీకు చెన్నైకి తీసుకుని వెళ్ళే జర్నీ ఎలా ఉంటుందో ఏమన్నది మీకు వీడియో రూపంలో చూపించడం కూడా జరిగింది. అందుకని చెప్పేసి లోకల్ లోడింగ్ చూపించిందే చూపించి మీకు కూడా బోరింగ్గా ఉంటుందని చెప్పేసి ఈ 2.5 నెలలు వీడియోలు తీయకుండా సైలెంట్గా అయితే ఉన్నాను అనమాట. మనం అలాగే ఇంకొక బండి 14 టైర్ బండి కొత్త బండి అయితే తీసుకున్నాను. విజయవాడ షోరూంలో వెళ్ళి అక్కడే విజయవాడ బాడీ క్యాబిన్ కట్టిద్దామని చెప్పేసి విజయవాడ ఆటోనగర్లో సాయి బాడీ బిల్డ్ వర్క్షాప్లో అయితే బండి అక్కడే వదిలేసి 14వ తేదీ తీసుకున్నాం అన్నాడు. 14వ తేదీ నైట్ అక్కడ వర్క్షాప్లో బండి వదిలేసి 15వ తారీఖు నుంచి పని అయితే మొదలుపెట్టారు. మళ్ళీ అక్కడ వర్క్ ఎలా జరుగుతుంది ఏంటనేది మీకు వీడియో రూపంలో చూపించడం అయితే జరుగుతుంది. అలాగే మన వీడియోలు చూసేవారు లైక్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎప్పటిలాగే ఇంతకుముందు ఎలా అయితే నన్ను ఆదరించి ముందుకు ప్రోత్సహించారో అలాగే ఆదరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం వీడియోలో అక్కడ వర్క్ ఎలా జరుగుతుంది ఏంటనేది మీకు వీడియోలో చూపించడం జరుగుతుంది. రండి వెళ్దాం. ప్రజెంట్గా వచ్చేసి ఇప్పుడు మనం విజయవాడలో అయితే ఉన్నాం చూడండి. విజయవాడలో అశోక్ లేలాండ్ షోరూంలో అయితే ఉన్నాం. మన బండి వచ్చేసి ఇదే 14 tyre BS6 4225 engine number వచ్చేసి. మన బండి వచ్చేసి మనకి ఎప్పుడో వారం కిందనే రావాలి, కాకపోతే స్టాక్ లేదని చెప్పేసి మనకు ఒక వారం 10 రోజులు అయితే బండి అయితే ఆగింది. అలాగే బండి వచ్చేసి ఉత్తరాఖండ్ నుంచి తెప్పించారనమాట. అందుకే దుమ్ము అవన్నీ ఉంటుందని చెప్పేసి క్లీన్గా సర్వీసింగ్ చేసేసి మన చేతికైతే ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. మనం కర్నూలులో బుక్ చేసామన్నమాట. కర్నూలులో బుక్ చేస్తే కర్నూలు షోరూంలో మనకి అశోక్ లేలాండ్ వచ్చేసి మనకి అక్కడే డెలివరీ అయితే ఇవ్వరనమాట. మనకి రాజధాని ఆంధ్రప్రదేశ్ రాజధాని విజయవాడ కాబట్టి విజయవాడ షోరూంలో డెలివరీ ఇస్తామని చెప్పి అయితే అన్నారు. అందుకే మనం విజయవాడకి అయితే వచ్చేసాం. మనకి బండి సర్వీసింగ్ చేసి సైడ్లో అయితే పెట్టారు చూడండి. అలాగే మనం ఊర్లో నుండి రామన్న నేను రామన్న బండి ఊర్లో నుండి తణుకు లోడ్ అయితే అయింది. అన్న పక్కన చూశారు కదా టవల్ వేసుకున్న ఆయన పేరు గోవిందు, పక్కన క్లీనర్ వచ్చేసి నాగా, రామన్న నేను. ఇక వాళ్ళు లోడ్ బండి వేసుకొచ్చారు కాబట్టి ఇవాళ అన్లోడ్ అయితే కాదనమాట తణుకులో. వాళ్ళు వచ్చేసి ఇంకాసేపు ఉండి వెళ్ళిపోతారనమాట. చాసి చూద్దామని చెప్పేసి వచ్చేసారు. గోవిందన్న ఆయనే, గోవిందన్న అంటే. ఇంకా తర్వాత రామన్న నేను బండి తీసుకుని మనం విజయవాడలో ఆటో నగర్కి వెళ్ళి అక్కడ సాయి బాడీ వర్క్ జరిగేది ఎక్కడైతే ఉందో అక్కడికి బండి అయితే తీసుకొని విజయవాడ బాడీ క్యాబిన్ అయితే కట్టబోతున్నాం అనమాట. బండి అయితే చూడొచ్చు. బండి అయితే మనకి చాసి తీసుకునేటప్పటికి ఇలాగే ఉంటుంది. మనం మొత్తాన్ని మళ్ళీ అంతా కట్టించుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, మనం వచ్చేసి బండి 15వ తారీఖు వచ్చేసి బండి అయితే షోరూమ్ నుంచి తీసుకొని షెడ్కి అయితే వచ్చేసాం. షెడ్కి వచ్చిన తర్వాత నిన్న చాలా వరకు పని అయితే బాగానే జరిగిందనమాట. మళ్ళీ ఇప్పుడు షెడ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం రెండో రోజు. మన బండి ఎంతవరకు పని స్టార్ట్ అయిందో ఏంటనేది మళ్ళీ ఇప్పుడు మీకు వీడియో రూపంలో చూపించడం అయితే జరుగుతుంది. మనం షెడ్లోకి అయితే వెళ్తా ఉన్నాం. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏంటి అనేది పరిస్థితి మళ్ళీ మీకు చూపించడం అయితే జరుగుతుంది. అన్న వచ్చేసి రామన్న మనకి ఫుల్ క్లోజ్ అనమాట. అదన్న ప్రతిదీ అన్న సాయంతోనే మనం ముందడుగు వేస్తూ ఉంటాం అనమాట. అన్న పేరు వచ్చేసి రాము. షెడ్లో అయితే ఉన్నాం చూడండి. పక్కన టాటా బండి, దాని తర్వాత మన బండి అనమాట.
Hi body
ఈ మన బండి వచ్చేసి వరకు అయితే చూడండి, నిన్న పొద్దున స్టార్ట్ చేశారు. పొద్దున స్టార్ట్ చేసిన తర్వాత నిన్న సాయంత్రానికి బాగానే బాడీ క్యాబిన్ వరకు అంత టిచ్చరింగ్ అంతా చేసేసారు అనమాట. మళ్ళీ ఇప్పుడు రాగానే మనం చూడొచ్చు, క్యాబిన్కి అంతా సీలింగ్ కూడా బాగా కొట్టేశారు. మనకి ఈ 8 రోజుల్లోనో 10 రోజుల లోపలే మనకి బండి చేతికి ఇచ్చేటట్టుగా అయితే ఉందన్నమాట. చూడొచ్చు మీరు కూడా లోపల అంతా సీలింగ్ వచ్చేసి బాగానే వచ్చిందనమాట. మళ్ళీ ఇంకా చూద్దాం ఇంకా ఎక్కడెక్కడ ఏమేమి చేస్తున్నారు అన్నలు కూడా. చూడండి, నిన్ననే అయిపోయింది అనమాట ఈ బాడీ వర్క్ అంతా. అంతా నట్టు బోల్ట్లు, కొండీలు ఎక్కడెక్కడ ఏదేది సంబంధించిందో దానికి సంబంధించిందో చేసేసారు. ఇవాళ వచ్చేసి ప్లాట్ఫారము, ఆ తర్వాత లోపల డెక్లం సీట్లు అవన్నీ కంప్లీట్ చేస్తామని అయితే చెప్పారు. చూడొచ్చు, అన్న వెల్డింగ్ కూడా చేస్తూ ఉన్నాడు అనమాట. మనకి ఇది వచ్చేసి బకెట్ పెట్టుకుంటాం కదా, బయట పెట్టిన దానికనమాట. అన్ని ముక్కలు అయితే కనిపిస్తున్నాయి కదా. ఈ ముక్కలు వచ్చేసి మనకి చాసి మీద ఈ అడ్డం ఆంగ్లాలు వచ్చినాయి కదా, ఈ అడ్డం ఆంగ్లాలకి నిలువుగా మనకి 5 ఆంగ్లాలు సేమ్ మంచం మాదిరిగా అల్లినప్పుడు ఎలా ఉంటుందో ఆ మాదిరిగా పెట్టేశారు అనమాట. ప్రస్తుతానికి వచ్చేసి మనకి అడ్డం ఆంగ్లాలు అయితే పెట్టేశారు మొత్తం. బాడీ వరకు కూడా ఇంతవరకు అయితే అయింది. ఇవాళ వచ్చేసి మనకి నిలువుగా 5 ఛానళ్ళు ఇట్లా పెట్టేస్తారనమాట. ఆ ఛానల్ వచ్చేసి చూడండి ఇలా కట్ చేసేసుకుని పెట్టేసుకున్నారు. ఇది కంప్లీట్ అయిన తర్వాత మనకు ప్లైవుడ్ అవన్నీ కొట్టేస్తారనమాట. ఇంకా చూద్దాం, ఇటు సైడ్ కూడా అంతా నిన్నే నట్ బోల్ట్లు, కొండీలకి దానికి సంబంధించిన ఆంగ్లాల బోల్టులు అన్నీ ఫుల్ టైట్ చేసేసారు. ఈ పక్కన బండి వచ్చేసి టాటా బండి. నిన్న ఉదయం కరెక్ట్ 10:30 ఆ టైంలో అయితే వచ్చిందనమాట. కర్నూలు నుండి ఇక్కడ దాకా వచ్చారు. వచ్చిన తర్వాత వీళ్ళు మన బండి కొద్దిగా అడ్వాన్స్గా ముందే ఉంది కాబట్టి పని ఇక్కడ దాకా అయితే అయింది. ఈ బండి కొద్దిగా లేట్గా వచ్చింది కాబట్టి ఇదిగో ఈ బండి కూడా పర్వాలేదు, అక్కడికి కూడా వాళ్ళు ఇంతవరకు అయితే చేస్తున్నారు.
సాయి బాడీ బిల్ట్ ఇది. మొత్తానికి అనుకోలేదు. మొత్తానికి ఏదేమైనా ఇక్కడ బాడీ క్యాబిన్ చాసి బండ్లు తీసుకొచ్చిన తర్వాత మనకి మామూలుగా మేమేమనుకున్నామంటే మామూలుగా 25 రోజులు నెల దాకా అట్లా పడుతుందని అయితే అనుకున్నాం. కాకపోతే ఇక్కడ వీళ్ళు మొత్తానికి అన్ని ఆల్గా రెడీ చేసుకుని రెడీమేడ్గా అయితే పెట్టేస్తున్నారు అనమాట. పెట్టుకున్న తర్వాత ఇంకా వాళ్ళు తొందరగా పని అయితే కంప్లీట్ అయితే చేస్తూ ఉన్నారు చూడండి. మొత్తానికి మనకి 10 డేస్ లోపల బండి అయితే ఇచ్చేస్తామని అయితే అన్నారు. నాకైతే అనిపిస్తుంది 10 డేస్ లోపల బండి ఇచ్చేది కాదు, 10 డేస్ లోపలే ఇంకా మనకి 8 రోజుల్లో వారంకి బండి ఇచ్చేటట్టుగా అయితే ఉందన్నమాట. చూడండి ఇక్కడ కూడా
పర్ఫెక్ట్గా ఉంటుంది మా పని.
మొత్తానికి లోపలైతే బాగానే చేశారు చెక్కలు, అలాగే సీలింగు, ఇదంతా ముందు సేపు కానీ అంతా మన కలర్ అయిన తర్వాత ఫినిషింగ్ ఎలా ఉంటుంది ఏంటన్నది మళ్ళీ అప్పుడు క్లియర్గా తెలుస్తుంది.
అది క్యాప్ పెట్టి కనుక్కున్నారా?
చూద్దాం. చూడండి ఎవరి పని వాళ్ళదే ఇక్కడ, ఎవరికి ఏ పని అప్పచెప్పింటే ఆ పని వాళ్ళు చేసుకుంటూ పోతారు అనమాట. ఇది ఇక్కడ వచ్చి చూస్తున్నారు కదా, లాస్ట్ వెనకాల డోర్ దగ్గరికి వీళ్ళు అన్నీ ఇలా చేసేసుకుంటున్నారు. ఈయన పని ఈయనదే, ఎవరి పని వాళ్ళకే, ఇంకేం అస్సలు ఏం చెప్పే అవసరం అయితే లేదు. మొత్తానికి ఖాళీ అయితే కూర్చోరు. మొత్తానికి పని వర్క్ అంటే సూపర్గా అయితే జరుగుతూ ఉంది. ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, మనకి క్యాబిన్కి సీలింగ్ రేక్ ఏదైతే ఉంటుందో ఇక్కడ చూడండి తెచ్చి పెట్టుకున్నారు. ఇక్కడ యాంగ్లర్స్ కానీ ఇలా స్టాక్ పాయింట్ అయితే తెచ్చేసుకుని అంతా రెడీమేడ్గా సెట్ చేసేసుకున్నారు అనమాట. మనకి అదిగో చూడండి, మన వెనకాల డోర్లు ఉన్నాయి కదా, చూడండి ఎలా రెడీమేడ్ చేసి పెట్టేసుకున్నారు. ఇవే మన డోర్లు అనమాట. ఇక్కడ పక్కన బండి టాటా బండి యాంగ్లర్లు అన్ని కట్ చేసేసుకుని పెట్టుకుంటూ ఉన్నారు అనమాట. మనకి ఇది బాడీ క్యాబిన్ టిక్చరింగ్ అయితే చూడండి అంతా రెడీమేడ్ చేసి పెట్టేసుకున్నారు అనమాట. చూసారు కదా, మొత్తానికి పని అయితే చాలా స్పీడ్గా అయితే జరుగుతూ ఉంది. డోర్ యాంగ్లర్లు ఇవే మనకి చాసి మీద అడ్డం యాంగ్లర్లు వేసిన తర్వాత మనకి నిలువు ఛానల్ అవి వేస్తారు కదా, ఇంకా వేయలేదనమాట. సేమ్ ఇలా చూడండి ఎలా కట్ చేసేసుకున్నారో, ఇలా కట్ చేసేసుకొని మనకి తర్వాత మళ్ళీ స్టడీగా పెట్టేసుకుంటారు అనమాట. మనకి బాక్స్ ఇక్కడైతే కనిపిస్తున్నాయి కదా, ఇది వచ్చేసి టూల్ బాక్స్. చూడండి రెండు బండ్లు మనకి బాడీ క్యాబిన్లు కడుతున్నారు కాబట్టి రెండు అయితే చేసి పెట్టున్నారు. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. అలాగే నేమ్ బోర్డులు కూడా చూడొచ్చు మీరు.
మెయిన్ బోర్డు కూడా రెడీగా అయితే ఉందన్నమాట. మొత్తానికి ప్రతిదీ స్టాక్ అయితే పెట్టేస్తున్నామంటే రెడీమేడ్ చాలా స్పీడ్గా అయితే అయిపోతా ఉంది పని. అసలు ఇంత తొందరగా అవుతుందని మేము కళ్ళ కూడా అనుకోలేదు. చూడవచ్చు మీరు కూడా, ఇక్కడ కూడా ఏదో షెడ్ చేసి పెట్టారు, సీలింగ్ ఏదో రేపు. ఇక్కడ క్యాబిన్లో మనం ఐరన్ క్యాబిన్ కట్టిన తర్వాత ఐరన్కి మధ్యలో మధ్యలో వచ్చేసి ఇలా ఈ చెక్కలు పెడతారు కదా, ఈ చెక్కలు కానీ ఈ పలకలు కానీ చూడొచ్చు. మన మడగడ రేకులు అయితే చూడండి, ఇవి కూడా రెడీమేడ్. అంతా చాలా స్పీడ్ అనమాట. చూసారా ఎంత బాగుందో. అంతా మొత్తానికి అయితే రెడీ అయితే చేసి పెట్టుకున్నారు. షెడ్ వచ్చేసి ఇదే చూడండి, సాయి బాడీ బిల్డర్స్ విజయవాడలో. నాకైతే సూపర్గా అయితే ఉందన్నమాట పనితీరు కానీ వీళ్ళు చేసే పని దాన్ని బట్టి మాకైతే అనిపిస్తూ ఉందన్నమాట చాలా తొందరగా అవుతుందని. చూద్దాం మరి బండి పెయింటింగు, మళ్ళీ అలాగే వైరింగు, స్టిక్కరింగు అంతా లెక్కలో తీసుకువచ్చేదానికి ఎలా ఉంటుంది ఏంటనేది బండి ఆ రోజు చూడాలి. ఈరోజు ఇంకా పనులన్నీ మొదలు పెడుతున్నారు కాబట్టి మనకి పెద్దగా అయితే ఏం కనిపించదు.
టైం వచ్చేసి సాయంత్రం 4 అయితే అవుతా ఉంది. చూద్దాం మరి పని ఎక్కడ దాకా చేశారో ఏంటనేది మళ్ళీ ఒకసారి చూద్దాం. బండి దగ్గరికి అయితే వచ్చేసాం చూడండి. పొద్దున్న వచ్చేసి ముందు భాగం అయితే సీలింగ్ అయితే కొట్టేశారు. ఇప్పుడు వెనకాల సీలింగ్ కొడతా ఉన్నాడు ఆయన. క్యాబిన్లో సంబంధించిన పని అంతా ఆయనే చేసుకుంటూ పోతా ఉన్నాడు అనమాట. చూడొచ్చు లెఫ్ట్ సైడ్ మనకి కూలింగ్ గ్లాస్ వచ్చేసి రెండు అయితే వస్తాయన్నమాట. మనకి ఇప్పుడు BS6 క్యాబిన్లో వచ్చేసి డాష్ బోర్డ్ చాలా పెద్దగా ఉంటుంది, క్యాబిన్ కూడా చాలా పెద్దగా వస్తుంది అని అయితే చెప్పారు. లోపల వచ్చేసి చూడొచ్చు మరి ఎలా ఉంది చూడండి, చాలా పెద్దగా బాగుంది. పైన నెత్తి మీద ప్లైవుడ్ వేసి అంతా తీసుకుని నీట్గా చేశారు. మనకి మొత్తానికి మన బండి అంతా రెడీ అయిన తర్వాత పెయింట్ అయిన తర్వాత తెలుస్తుంది ఎట్లుంటుంది ఏంటన్నది. ఇక్కడ ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు. మరి వెనకాల వెళ్దాం, వెనకాల ఎంతవరకు వచ్చిందో ఏంటనేది చూద్దాం. అలాగే ఈ ఫ్రంట్ టైర్ దగ్గర అయితే చూడొచ్చు, మడగడ్డ రేకల్లా రెడీమేడ్ చేసింది వచ్చేసి అది కూడా పెట్టేశారు. ఇంకా మనకి ఆ పని కూడా మడగడ్ల వరకు ఈరోజు అయిపోతుందేమో అనుకున్నాను. చూద్దాం వెనకాల ఎలా ఉందో ఏంటో. మరి నిలువు ఛానల్ మరి పెట్టారో లేదో చూద్దాం. మనకి ఇక్కడైతే చూడవచ్చు బ్రేక్ లైట్ దగ్గర జాలీలు కూడా రెడీగా చేసి పెట్టారు. చూడొచ్చు మీరు కూడా. బాడీలో వచ్చేసి మనకి నిలువు ఛానల్ వచ్చేసి చూడు ఎంత మందంగా ఉండేటివి వేస్తూ ఉన్నారు వీళ్ళు.
ఐదు అయితే వేస్తూ ఉన్నారు అనమాట. ఇది ఎంత బాగా నీట్గా చేస్తూ ఉన్నారు. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి ప్లైవుడ్ కొట్టిన తర్వాత ఏ ఇబ్బంది లేకుండా సూపర్గా అయితే ఉంటుంది. చూడొచ్చు మీరు కూడా. ఇంకా మనకి దగ్గర దగ్గరగా ఊళ్ళో దగ్గర దగ్గరకు ఉన్నాయి కాబట్టి ఇంక ప్లైవుడ్ మనకి ఏ లోడ్ ఎత్తినా, ఈ కాటన్ బీల్ ఎత్తినా, ఇంకోటి ఎత్తినా, జేసీబీకి ఏమికినా ఎక్కువ బెండ్ అయితే అవ్వదనమాట. అంత మందంగా దగ్గర దగ్గరికి యాంగిలర్లు అయితే పెట్టేసి ఇలా వెల్డింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా ప్లాట్ఫామ్ వేసిన తర్వాత చూడాలి, ఇంకేం జుమ్మందనమాట. రైట్ సైడ్ బాడీ వచ్చేసి చూడండి, అన్ని బాడీకి ఉండే నట్ బోల్ట్లు అన్ని మొత్తానికి ఫుల్ టైట్ చేసేసారు. లెఫ్ట్ సైడ్ కూడా ఇలా వచ్చింది అనమాట. మొత్తానికి చూశారు కదా ఫ్రెండ్స్, మొత్తానికి పని అయితే ఇలా జరుగుతూ ఉంది. మొత్తానికి 2 రోజులు ఇంత పని అయితే చేశారనమాట. మన వీడియోలు కొత్తగా చూసి వాళ్ళు లైక్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.